హిందూ సాంప్రదాయం ఆచరించే వాళ్ళు బాగా ఇష్టంగా జరుపుకున్న పండుగలో వినాయక చవితి పండుగ కూడా ఉంటుంది. అయితే ఈ వినాయక చవితి పండుగ రోజు చేసే పూజలో ఇరవై ఒక్క రకాల పత్రాలు చాలా ముఖ్యం. ఆ ఇరవై ఒకటి రకాల పత్రాలేంటి ఈ వీడియోలో చూద్దాం. వినాయక చవితి రోజు ఊరు వాడ గణేష్ చతుర్థి వేడుకలు ఘనంగా జరుపుకోనున్నారు. అయితే వినాయక పూజలో పూలు పండ్లతో పాటు రకరకాల పత్రిలను కూడా చూస్తుంటాం. మొత్తం ఇరవై ఒక్క రకాల పత్రాలు వినాయకుడికి సమర్పిస్తారు. ఈ పత్రాలనే గణనాథుడికి ఎంతో ప్రీతికరమైనవి. మట్టితో చేసిన వినాయక విగ్రహం వద్ద ఇరవై ఒక్క పత్రాలు ఉంచి పూజ చేయడం శుభకరం. అంతేకాకుండా వీటి మీదుగా వీచే గాలి పీల్చితే అనారోగ్య సమస్యను తగ్గిస్తుందంట. అయితే నవరాత్రులు పూజలు ఆచరించిన తర్వాత వినాయకుడి విగ్రహంతో పాటు ఈ పత్రాలను నదులు, చెరువులు, కాలువలు నిమజ్జనం చేయడం వల్ల ఈ పత్రిలో ఉండే ఔషధ గుణాలు నీటిని శుభ్రం చేస్తాయట. వినాయకుడికి ఇరవై ఒక్క పత్రాలతో ఏక విశాంతి పూజ చేసిన తర్వాత వినాయక అష్టోత్తర నామావళిని జపించి వినాయక వ్రత కథ చదవాలి. చివరిలో వినాయక దండకం చదివి గణపతికి నైవేద్యం సమర్పించాలి. దీంతో వినాయక పూజ పూర్తవుతుంది. కాబట్టి గణపతి పూజలో వినియోగించే ఇరవై ఒక్క రకాల పత్రాలను తెలుసుకుందాం. మాచి పత్రి, వాకుడాకు పత్రి, మారేడు పత్రి, గరికే, ఉమ్మేత పత్రి, రేగి పత్రి, ఉత్తరేణు పత్రి, తులసి పత్రి, మామిడి పత్రి, గన్నేరు పత్రి, విష్ణు క్రాంత పత్రి, దానిమ్మ పత్రి, దేవదారు పత్రి, మరువం పత్రి, వాలివి పత్రి, జాజి పత్రి, గండకి పత్రి, జమ్మి పత్రి, రావి పత్రి, మద్ది పత్రి, తెల్ల జిల్లేడు పత్రి.